Hi friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఐసిఏఆర్ కంపెనీ నుండి IIMR అంటే మనకి మిల్లెట్ సంస్థ నుండి ఒక మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మన హైదరాబాద్లోనే పోస్టింగ్ ఉంటుందన్నమాట. ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులకి ఇస్తున్నారు. దీనికి ఎలాంటి ఎగ్జామ్ లేదు, ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదండి. Direct ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఆ ఇంటర్వ్యూ కూడా వర్చువల్ ఇంటర్వ్యూ, అంటే మనం ఇంటి నుండే ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు అనమాట. దీనికి salary thirty five thousand per month ఇస్తారండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే millets dot R E S dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ మీకు పైన ఆప్షన్ కనిపిస్తుంది కదా, కెరీర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఏమేమి ఉన్నాయో నోటిఫికేషన్స్ అన్నీ ఇక్కడ వస్తాయన్నమాట. మనకు కావాల్సింది ఏంటంటే applications are invited for the post of young professional two, ఇది క్లిక్ చేయాలి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి I C A R Indian Institute of Millets Research అనే కంపెనీ రాజేంద్ర నగర్ హైదరాబాద్లోనే లొకేటెడ్ అయ్యిందనమాట. వీళ్ళు మనకి నోటిఫికేషన్ ఇస్తున్నారు. దీనికి ఎలాంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా డైరెక్ట్గా ఇంటర్వ్యూ కాల్ చేస్తున్నారండి. అది కూడా మీకు వర్చువల్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారనమాట. అంటే మీరు ఇంటి నుండే మీరు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వచ్చు అనమాట. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు. Submission of online application last date eighth April. మనకి ఎక్కువ టైం లేదు, వన్ వీక్ మాత్రమే ఉంది. కాబట్టి eighth April evening five o'clock వరకు పంపించేయాలన్నమాట. ఆన్లైన్లో ఇంటర్వ్యూ ఎప్పుడు ఉంటుందంటే మీకు సెవెంటీన్త్ ఏప్రిల్ ఉంటుందండి, టెన్ థర్టీ ఏఎంకి. మీరు మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీరు ప్రిపేర్డ్గా ఉండాలన్నమాట. దానికి what is necessary? Mobile phones or computer having internet facility with Zoom app is necessary to attend the interview. So మీరు జూమ్ యాప్ ఇన్స్టాల్ చేసుకొని రెడీగా పెట్టుకోండి, కంప్యూటర్ కానీ ఫోన్లో కానీ. So only for short listed candidates will be allowed to join the meeting. మీకు షార్ట్ లిస్ట్ అయితే కనుక మీకు లింక్ పంపిస్తారనమాట జూమ్ మీటింగ్కి అటెండ్ అవ్వమని. సో అలా మీరు సెలెక్ట్ అయ్యారని తెలుసుకోవాలి. పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ చెక్ చేద్దాము. నేమ్ ఆఫ్ the project చూడండి ఇక్కడ, integrated seed system for improved seed production. A project కింద మీరు వర్క్ చేయాలో చెక్ చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్ ఏముండాలి దీనికంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇన్ అగ్రికల్చర్. ఆ అగ్రికల్చర్లో seed science and technology or agronomy from recognised university. అంటే మీరు అగ్రికల్చర్కి రిలేటెడ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారండి. Knowledge of plant and field experimentation, seed production, seed testing, field trials, crop production, data collection, literature collection, research paper drafting skills, power point presentation, ఇవన్నీ కూడా మీకు ఉంటే గనక మీకు ప్రయారిటీ ఉంటుంది. డిజైరబుల్ అంటున్నారు, not mandatory, but only P G in agriculture ఉంటే అప్లై చేసుకోవచ్చు. మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు.
అండ్ ఇక్కడ చూడండి, name and position young professional two అంటున్నారనమాట. At Hyderabad. So హైదరాబాద్లోనే మనకి ఉంటుంది వన్ పొజిషన్. ఒక్క పొజిషన్కి కూడా మీరు ఈ వీడియో చేస్తున్నారా అనుకోవచ్చు, కానీ ఆ ఒక్క పొజిషన్ వల్ల వేరే వాళ్ళకి జాబ్ అయితే వస్తుంది కాబట్టి, అండ్ మీకు కాంపిటీషన్ కూడా తక్కువ ఉంటుందండి. ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. అండ్ దీనికి ఎలాంటి ఫీజు ఉండదు కాబట్టి మీరు ట్రై చేస్తే అయితే తప్పులేదు కదా. సో అందుకే నేను చెప్తున్నాను కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై అయితే చేయండి. తర్వాత మీకు ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాక జాబ్ వస్తే హ్యాపీయే కదా. అండ్ మీకు డ్యూరేషన్ చూడండి, for the period of one year ఇస్తారనమాట. తర్వాత ఎక్స్టెండబుల్ ఆన్ పెర్ఫార్మెన్స్ బేసిస్, మీకు పెర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తారని క్లియర్గా ఇస్తున్నారు. Thirty five thousand per month ఇస్తారనమాట శాలరీ. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే ట్వంటీ ఫోర్ ఇయర్స్ మినిమం ఉండాలి, మ్యాక్సిమం ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఛాన్స్ ఇస్తున్నారు. కాబట్టి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్లికేషన్ ఫామ్ అనేది మనకి ఇక్కడ ఇస్తున్నారు, కింద చూద్దాము. ఈ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిలప్ చేయండి. ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించండి. Application for the post of project name పైన ఇచ్చారు టేబుల్లో. అండ్ ఇవన్నీ కూడా ఫిలప్ చేయండి బ్లాక్ లెటర్స్లో. నేము, పేరెంట్స్ నేము, తర్వాత date of birth, address, mobile number, education qualification, experience ఉంటే ఆ డీటెయిల్స్, తర్వాత అడిషనల్ ఇన్ఫర్మేషన్, మీకు ఏదైనా ట్రైనింగ్ ఉందా, లేకపోతే మీరు రిపోర్ట్స్ కానీ స్పెషల్ ప్రాజెక్ట్స్ ఏమైనా చేస్తే ఇలా ఇవన్నీ కూడా ఇచ్చి డిక్లరేషన్ ఇవ్వండి. ఇది signature of the candidate, date, place. దీంతో పాటు మీరు ఏం పెట్టాలి అంటే relevant original testimonials, date of birth, degree certificate, experience certificate ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక సెట్ అటెస్టెడ్ కాపీస్ అంటున్నారండి. ప్రతి దాని మీద సైన్ చేయండి. All the certificates will be required to submit by the candidates for verification అంటున్నారు. సో ఇవన్నీ కూడా మీరు ఏం చేస్తారంటే డ్యూలీ ఫిల్డ్ అనే అప్లికేషన్ అంటే ఆ అప్లికేషన్తో పాటు అవి పెట్టి ఇక్కడ చూడండి, should be sent to seed at the rate millets dot R E S dot in ఈ మెయిల్ ఐడికి మీరు పంపించాలన్నమాట. అంతే, వేరే అదర్ మోడేం లేదు. సో డైరెక్ట్గా మీరు ఈ సర్టిఫికేట్స్ ప్లస్ అప్లికేషన్ ఫామ్ అనేది ఈ మెయిల్ ఐడికి పంపించండి. అది కూడా ఎయిత్ ఏప్రిల్ లోపు. అంతే. మీకు సెలెక్ట్ అయితే కనుక మీకు ఒక మెసేజ్ వస్తుందండి, దాని ద్వారా మీరు వర్చువల్ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్, మీకు ఎలాంటి ఎగ్జామ్ లేదు అండ్ ఎటువంటి ఫీజు కూడా లేకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ, అది కూడా మన ఇంటి నుండే చేస్తున్నారు. ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఒక పోస్ట్ అని మాత్రం వదిలేయకండి, మీకు ఫీజు లేదు కాబట్టి మీరు ట్రై అయితే చేయండి ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సో మీకు షార్ట్ లిస్ట్ అయితే సెవెంటీన్త్ ఏప్రిల్ మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. అది మన హైదరాబాద్లోనే కాబట్టి మీరు ఎలిజిబిలిటీ ఉండి ఇంట్రెస్ట్ ఉంటే ఛాన్స్ మిస్ చేసుకోకండి, ఇమీడియట్గా పంపించేయండి. పీడిఎఫ్ ఫైల్ పంపాలి. ఇక్కడ ఒక్కసారి ఇదంతా చదువుకోండి, చాలా క్లియర్గా ఇస్తున్నారు. చదువుకొని మీరు మెయిల్ చేస్తే చాలన్నమాట, అప్లికేషన్తో పాటు మీ టెస్టిమోనియల్స్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకండి, ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.